సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజుకి జై. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, ఈరోజు ఎలాంటి బాబాగారి సందేశం కాదండి, ఒక మంచి పరిహారం మీతో షేర్ చేయబోతున్నాను. మనకు రాబోయే అంటే ఎల్లుండి సోమావతి అమర్ అమావాస్య, ముప్పయో తేదీ సోమవారం, ఆ రోజు అమావాస్య. అందులో మనకు ఈ మార్గశిర మాసం ధను ధనుర్మాసం కలిసి వచ్చిన ఈ సోమావతి అమావాస్య రోజున ఇప్పుడు చెప్పబోయే విధంగా మీరు చేసినప్పుడు మీకు కోటీశ్వర యోగం కలగడం తప్పకుండా కలుగుతుందండి. ఇక ఆ విషయం ఏం చేయాలి, ఎలా చేయాలి అనేది పూర్తిగా ఈ వీడియోలో మీతో షేర్ చేయబోతున్నాను. ఎందువల్లంటే ఎవ్వరు కూడా స్కిప్ చేయొద్దు, అందులో వదులుకోవద్దండి, తప్పకుండా చేసే తీరండి. ఎందువల్ల ఇంత గట్టిగా చెప్తున్నాను అంటే, మనకు రాబోయే అమావాస్య అంటే ఎల్లుండి ముప్పయో తేదీ సోమవారం వచ్చే అమావాస్య సోమావతి అమావాస్య, మా మార్గశిర మాసంలో వచ్చే అమావాస్య కాబట్టి చాలా ప్రత్యేకం. అంతేకాకుండా మనకు ఈ సంవత్సరానికి ఆఖరి అమావాస్య కూడా చాలా ప్రత్యేకమైన అమావాస్య అని చెప్పుకోవచ్చండి. ఈ సోమావతి అమావాస్య రోజున ఎవరైనా సరే మీ సంకల్పాన్ని భగవంతుడి ముందు పెట్టినప్పుడు తప్పకుండా నెరవేరుతుంది. అంతేకాకుండా ముఖ్యంగా ఎక్కువగా ధనం ధనం కోసం ప్రయత్నించే వాళ్ళు, సొంత ఇంటి కల నెరవేరాలి అనుకునే వాళ్ళు కూడా తప్పకుండా ఈ సోమావతి అమావాస్య రోజు ఎలాంటి పూజలు చేసినా, ఎలాంటి నామజపాలు చేసినా, దేవాలయాలకు వెళ్ళి దర్శనాలు చేసుకున్నా, మనం ఇంట్లో ఎలాంటి పరిహారాలు చేసినా దానికి తగ్గ ఫలితం నూటికి నూరు శాతం మనకు భగవంతుడు అందిస్తాడు. ఈరోజు చెప్పబోయే ఇప్పుడు చెప్పబోయే మనం ఒక చాలా సులభమైన పద్ధతిలో మీ గడప దగ్గర సాయంత్రం అమావాస్య రోజు సాయంత్రం ఆరు గంటల పైన మీరు ఇప్పుడు చెప్పబోయే విధంగా చేయండి. తప్పకుండా మీకు కోటీశ్వర యోగం కలగడం ఖాయం. అంత పవర్ఫుల్గా మీకు వర్కౌట్ అవుతుందండి. ఇక ఏం చేయాలి అంటే, మనకు అమావాస్య అనేది చాలా పవర్ఫుల్ రోజు. ఆ రోజు మనం ఏదైతే ప్రార్థన పెడతామో, ఏ సంకల్పం పెడతామో అది తప్పకుండా నెరవేరుతుంది. ఇక మనం చేయాల్సిన పరిహారాలు ఒక మూడు విషయాలు అనేది చెప్తానండి. ఒకటి, నిద్ర లేవగానే ఆ రోజు అమావాస్య రోజు పొద్దున్నే చక్కగా స్నానం చేసేసి మీరు మీ గడప దగ్గర ఒక గ్లాసు నీళ్ళు, ఒక దీపం, ఒక ప్రమిదిలో ఒక చిన్న ఒక ప్రమిది ఉంటుంది కదా, చిన్న ప్రమిదిలో నువ్వుల నూనెతో కానీ నెయ్యితో కానీ చక్కగా దీపం పెట్టండి. అలాగే ఒక గ్లాసు నీళ్ళు అనేది పెట్టండి. అది వీలైనంత వరకు ఉదయాన్నే మీరు ఐదు గంటల నుంచి ఎప్పుడైనా కూడా చేసుకోవచ్చు. కాకపోతే మరీ పది గంటలకి పన్నెండు గంటలకు కాకుండా ఉదయం ఆరు, ఏడు, ఎనిమిది, తొమ్మిది ఆ టైంలో తొమ్మిది వరకు అనేది ఖచ్చితంగా ఆ లోపల అనేది ఒక గ్లాసు వాటరు అలాగే ఒక దీపం అనేది మీ గడప దగ్గర పెట్టండి. ఎందువల్లంటే అమావాస్య అనేది మన పూర్వీకులు, మన తాత ముత్తాతలు అంటే స్వర్గస్థులై ఉంటారు కదా, వారి కోసం అంటే మన పితృదేవతలు అలాగే మన కులదైవం అందరూ వచ్చే ఒక రోజు అన్నమాట. కాబట్టి మన ఏ ఎవరు రావాలన్నా కానీ ఆ గడపటే కదా ఆహ్వానం. అందువల్ల గడప దగ్గర ఆ దీపం దీపం ఒక గ్లాస్ నీళ్ళు అనేది కంపల్సరీగా పెట్టే తీరండి. ఇక రెండవది రెండవ రెండవది ఇప్పుడు చెప్పబోయేది మాత్రం సాయంత్రం ఆరు గంటల పైననే చేయండి. ఇది మనం ఎప్పుడైనా సరే గడప బయట చేయాలి, లోపల భాగంలో కాకుండా. మనకు మెయిన్ వాకిలు ఉంటుంది కదా, అలాగా బయట అనేది అంటే బయట పక్కనే చేసుకోవాలి, లోపల ఇంటి లోపల కాకుండా అది అన్నమాట. ఇప్పుడు చెప్పబోయే దీపం కూడా ఒక సూపర్ పవర్ఫుల్ దీపం అండి. ఇక ఏంటి ఆ దీపం అంటే ఒక ప్రమిది తీసుకోండి. ప్రమిది అంటే చిన్నది కాకుండా కొంచెం వెడల్పుగా, మనం ఉప్పు దీపం అంతా పెడతాం కదా, అలా కొంచెం వెడల్పుగా ఉండేలా చూసుకోండి. ఆ ప్రమిద చక్కగా కడిగేసి మీరు పసుపు కుంకుమ అనేది పెట్టుకొని ఆ దీపానికి ఒక పిడికెడు కల్లుప్పు, కల్లుప్పు మనకు లక్ష్మీదేవి స్వరూపం, లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైన ఆ కల్లుప్పు మీరు ఒక పిడికెడు అనేది ఆ ప్రమిదిలో పోయండి. ఆ ప్రమిది పైన మీరు ఒక ఐదు లవంగాలు, లవంగాలు కూడా మనకు ధన ఆకర్షణ శక్తి, లక్ష్మీదేవి మనకు ఎక్కువగా స్థిర నివాసం చేసేందుకు ఈ యొక్క లవంగాలు కూడా చాలా మంచి సువాసన భరితమైన లవంగాలు కూడా ఉపయోగించుకోవచ్చు. అలాంటి ఐదు లవంగాలు అనేది తీసుకొని ఆ ఉప్పు పైన పెట్టండి. ఇప్పుడు మధ్యలో ఒక కొద్దిగా గుంట అనేది చేయండి, వేలుతోనే, మీ వేలుతోనే కొంచెం గుంట చేయండి. చిన్న గుంట అనేది చేసేసి దాంట్లో ఒక స్పూన్ నెయ్యి అనేది పోయండి. స్పూన్ కాకపోతే కొద్దిగైనా సరే, ఒక అర స్పూన్ అయినా సరే నెయ్యి అనేది వేసి దాని మీద కొంచెం పచ్చ కర్పూరం, మీరు జాగ్రత్తగా వినండి, మామూలు కర్పూరం కాదండి, పచ్చ కర్పూరం. పచ్చ కర్పూరం కూడా మనకు ధన ఆకర్షణ వస్తువు అన్నమాట. లక్ష్మీదేవిని ఎక్కడున్నా సరే మా ఇంటికి రా తల్లి అని ఆహ్వానించే ఒక వస్తువు. లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైన ఆ పచ్చ కర్పూరాన్ని కొంచెం ఎక్కువగానే ఆ ఆ యొక్క మనం వేలులో వేలుతో గుంట చేస్తున్నాం కదా కల్లుప్పులో, ఆ గుంటలో వేయండి. అంటే ఆ చిన్న హోల్ చేస్తున్న దాంట్లో వేయండి. నెయ్యి పోసున్న ఆ నెయ్యి పైన వేసి ఇప్పుడు అగ్ని పెట్టండి. అంటే మనం ఆ పచ్చకర్పూర దీపం అనేది అక్కడ వెలిగిస్తున్నాం. ఇదంతా కూడా మీరు ప్రాపర్ ప్రిపరేషన్ బయటే చేసుకో, ఇంట్లోనే చేసుకోవచ్చు. చేసుకొని తీసుకెళ్ళి నేరుగా మీ గడప దగ్గర వెలిగించండి. వెలిగి అది వెలుగుతున్నంతసేపు అంటే బయట మీరు కూడా బయటే ఉండండి, వాకిటి బయట ఉండి వెలిగించేసి చక్కగా మీ సంకల్పం, ప్రార్థన, ఆ లక్ష్మీదేవి ఆహ్వానం అన్నీ మనసులో మనస్ఫూర్తిగా వేడుకోండి. మీ సంకల్పం చెప్పండి, మాకు ఇప్పటి నుంచి ఎలా ఉన్నా కూడా ఇంకా మంచి మంచి ధన యోగం కలగాలి, లక్ష్మీదేవి కటాక్షం పరిపూర్ణంగా ఉండాలి అని చెప్పి మీరు లక్ష్మీదేవికి ఆహ్వానం ప పలకండి. ఇంకొక ముఖ్య విషయం ఏంటంటే ఆ దీపం మనం ఆ పచ్చకర్పూరం నెయ్యి వేసి వెలిగించున్నాం కదా, అది మీకై మీరు పువ్వుతోనూ ఆర్పటం అలా చేయవద్దు. దానికై అది ఎంతసేపు వెలుగుతుందో అంతసేపు కొండెక్కనివ్వండి. మనం చేయవలసింది అదేనమాట. దానికై అదే కొండెక్కి అది ఎంతోసేపు ఉండదన్నమాట. పచ్చకర్పూరం వెలిగినంతసేపు ఆ నెయ్యి అయిపోయేంత వరకు ఉంటుంది, కొద్దిసేపే వెలుగుతుంది కాబట్టి మనం వెలిగినంతసేపు అలాగే చూస్తూ ఆ వా ఆ గడపని ఆ వెలుగుని మీరు చూస్తూ మీ సంకల్పాన్ని చెప్పుకొని మనసులో లక్ష్మీదేవిని అలాగే మీ కులదైవాన్ని ఇష్టదైవాన్ని కూడా ప్రార్థించుకోండి. ఇలా వెలిగినంతసేపు వెలిగిన తర్వాత దాన్ని పక్కన పెట్టేసి ఆ ఉప్పుని కూడా మీరు ఎవరు తొక్కని ప్లేస్లో అనేది తర్వాత తెల్లవారాక పోసేయచ్చు అనమాట. ఈ యొక్క దీపం అనేది ఈ అమావాస్య రోజు తప్పకుండా మీ గడప దగ్గర పెట్టే చూడండి. ఈ అమావాస్య కాదు, ప్రతి అమావాస్యకు కూడా చేసి చూడండి. ఒక రెండు మూడు అమావాస్యలకు మీరు ఈ పచ్చకర్పూర దీపం వెలిగించిన తర్వాత మీకే తెలుస్తుంది అంత పవర్ఫుల్గా మంచి యోగం అనేది మీకు కలుగుతుంది. ఇప్పటి వరకు ఎలా ఉన్నా సరే ఇక మీద మీకు జీవితం సూపర్గా, అంటే డబ్బు పరంగా మంచి పవర్ఫుల్గా మీకు ధనం అనేది వస్తుందన్నమాట. తప్పకుండా ప్రయత్నించి చూడండి. ఇక అమావాస్య రోజు ఆఖరిగా చేయవలసింది కొంచెం చక్కెర నిద్రపోయే ముందు చేస్తే సరిపోతుంది. ఇది కొంచెం చక్కెర మీ గడప దగ్గర అనేది అటు ఇటు పెట్టేసేయండి. ఒక ప్లేట్లైనా పెట్టండి, లేదా ఒక ఆకులైనా పెట్టండి. పెట్టే చక్కగా అంటే ఏదైనా జీవులు చీమలు అవన్నీ కూడా తినేలాగా అన్నమాట. మనం మనం ఆ అమావాస్య రోజు ఒక నలుగురికి అన్నదానం చేస్తే చాలా మంచిది. ఇప్పుడుండే కాలఘట్టంలో మనం బయటికి వెళ్ళి ఎవరికి ఇద్దామో ఇదంతా లేకుండా మీరు ఎవరికి పెట్టలేదు అనుకున్నా కూడా ఇలా గడప దగ్గర సూక్ష్మ జీవులకి అంటే చిన్న చిన్న జీవులకి చీమలు అలాంటి వాటికి మనం చక్కెర ఆహారంగా వేసినప్పుడు చాలా మంచి ఫలితం అనేది కలుగుతుంది. అది మనకు మంచి ప్రయోజనాన్ని కూడా కలిగిస్తుంది అనమాట. సో ఇలా చేయండి ఫ్రెండ్స్. ఈ యొక్క దీపం అనేది పెట్ట పెట్టాలనుకునేవారు చాలా పరిశుభ్రంగా ఉండి చక్కగా పీరియడ్స్ టైంలో అలా అంతా ఉండు ఉండకూడదు, పెట్టకూడదు. చక్కటి మీరు శుద్ధబద్ధంగా ఉన్నారు అనిపిస్తేనే తప్పకుండా పెట్టుకోండి. ఇల్లు వాకిలు తుడుచుకొని అప్పుడు మాత్రమే పెట్టండి. కాబట్టి ఈ యొక్క పచ్చకర్పూర దీపం తప్పకుండా ప్రతి ఒక్కరూ వెలిగించాలి. వెలిగించి మంచి ప్రయోజనం పొందాలి. ఆ లక్ష్మీ కటాక్షం మీకు కలగాలి అని మనస్ఫూర్తిగా కోరుతున్నాను. ఇది తప్పకుండా చేసే తీరండి ఫ్రెండ్స్. తర్వాత ప్రయోజనం అనేది మీరే చూస్తారు. మన బాబాగారి దయ వల్ల మీకు అంతా మంచి జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు. జై సాయిరామ్.